Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. అండ్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే story you are my destiny. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక స్టోరీ. రానాకి కోపం వస్తుంటే పిడికిలి బిగించి కోపాన్ని దాచేస్తూ, సీ మిస్టర్, నేను ప్రొఫెషనల్గా ఇండస్ట్రీలోనే ఉన్నా కూడా మాకంటూ ఓ ప్రైవేట్ లైఫ్ ఉంటుంది కదా, అందులో భాగమే నిన్న ఎమర్జెన్సీ చాపర్ ల్యాండింగ్ అన్నాడు రానా. అయినా దీని గురించి ఎస్టర్డే మా డాడీ క్లారిటీ ఇచ్చాక కూడా ఇంకా ఇదే విషయాన్ని మీరు రెట్టించి అడగడం it's not correct అన్నాడు కోపంగా. రిపోర్టర్, సార్ ఇప్పుడు హీరోయిన్ రియా గారు అరెస్ట్లో ఉన్నారు కాబట్టి ఈ సినిమా రిలీజ్ ఆగిపోతుందంటారా, లేక షూట్ పూర్తయింది కాబట్టి ఆ అరెస్ట్తో సంబంధం లేకుండా సినిమానే రిలీజ్ చేస్తారా అని అడిగాడు. దాని గురించి మీరు మా ప్రొడ్యూసర్ని అడగాలేమో అన్నాడు Rana. Reporter, sir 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 last one question, heroine Riya kidnap చేయించింది ఎవరిని? Rana, I don't know, single word లో తేల్చేసి that's it, the interview was over అంటూ లేవబోతుంటే వెనక నుండి ఇంకో రిపోర్టర్, సార్ సార్ ప్యారిస్ లో మీ వైఫ్ అద్వికా గారు కిడ్నాప్ కి గురయ్యారు అని తెలిసింది, అంటే రియా కిడ్నాప్ చేసింది మీ వైఫ్ అద్వికా గారినేనా అని అడగగానే ఇక రానా చాలా కోపంగా, it's none of your business guys, it is my totally my personal and నా వైఫ్ కిడ్నాప్ కి గురైంది అని వచ్చిన news is completely fake and మరోసారి నా wife and my daughter names కూడా సోషల్ మీడియాలో రావడానికి వీల్లేదు అంటూ చాలా సీరియస్ గా చెప్తుంటే రఘురామ్ గారు రానాని అడ్డుకొని, మీటింగ్ is over, మీకు కావాల్సిన ఆన్సర్స్ వచ్చాయని అనుకుంటున్నాను, ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నవి కంప్లీట్ మా ఫ్యామిలీ విషయాలు, మా పర్సనల్ విషయాలు బయట పెట్టడం మాకేమాత్రం ఇష్టం లేదు, so please you may go అంటూ చెప్పాడు రఘురామ్. రిపోర్టర్స్ అందరూ రఘురామ్ గారికి thank you చెప్పి రానాకి sorry and all the best for your future projects అని కూడా నవ్వుతూ చెప్పేసి వెళ్ళిపోయారు. మీడియా వాళ్ళందరూ వెళ్ళిపోగానే రఘురామ్ గారు కోపంగా, రానా ఏంటి నువ్వు చేస్తుంది అని సీరియస్ అవ్వగానే, ఇన్ని రోజుల నుండి ఈ ఫీల్డ్లోనే ఉంటున్నావు, మీడియా వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో ఆ మాత్రం తెలీదా నీకు అని గట్టిగా అడగగానే రానా తల పక్కకి తిప్పుతూ సారీ డాడ్ అన్నాడు అసహనంగా. ఇప్పటికే నీ మీద వచ్చిన గాసిప్స్ చాలవన్నట్టు మళ్ళీ ఇదోటా, అవసరమా మనకి, అసలెందుకు నీకంత కోపం వచ్చింది అని అడిగాడు రఘురాం. లేకపోతే ఏంటి డాడ్, వాళ్ళు అనవసరంగా ఎందులోకి అద్విని లాగడం ఎందుకు, నేను పర్సనల్ అని చెప్తుంటే కూడా పదే పదే ఒకే క్వశ్చన్ని తిప్పి తిప్పి రిపీటెడ్ గా వేస్తున్నారు అన్నాడు రానా చిరాగ్గా. మీడియా అంటే అలాగే ఉంటుంది రానా, ఒకే ప్రశ్నను మార్చి మార్చి 10 రకాలుగా సంధించి చివరికి వాళ్ళు కోరుకున్న ఆన్సర్ వచ్చే వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. మనమే జాగ్రత్తగా ఉండాలి, పొరపాటున నోరు జారినా వెనక్కి తీసుకోలేం కదా అన్నాడు రఘురాం అనుభవం నేర్పిన జీవిత పాఠాల వల్ల. రానా తలని నిలువుగా ఊపుతూ, ఓకే డాడ్ అన్నాడు అర్థమయ్యింది అన్నట్టు. ఓకే కాదు, నువ్వు ముందు ఈ కోపాన్ని తగ్గించుకో, లేదంటే ఫ్యూచర్లో ఇలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రతిసారి నేను నీ వెంట ఉండలేను కదా అని చెప్తూ ముందు ఈ విషయం అద్వికి చెప్పాలి, నీ కోపం తగ్గించే మందు అద్వికనే అన్నాడు రఘురాం. రఘురాం గారు అద్వి పేరు చెప్పగానే అప్పటి వరకు ఉన్న కోపం, చిరాకు అంతా మాయమై ఒక ప్లెజెంట్ స్మైల్ వచ్చి చేరింది రానా ఫేస్లో. అది రఘురాం గారి చూపును కూడా దాటిపోలేదు. సరేరా పదా, బ్రేక్ఫాస్ట్ చేద్దాం అన్నాడు రఘురాం. అయితే రానాకి రాత్రి తన మనసును తెలియజేసినప్పుడు అద్వి ప్రవర్తన మళ్లీ గుర్తురాగానే మనసంతా బాధగా మారిపోయింది. డాడ్, నాకు బయట కాస్త పనుంది, వెళ్ళాలి, మీరు ఇంట్లోకి వెళ్ళండి అని చెప్పాడు రానా. అదేంట్రా, కనీసం ఇంట్లోకైనా వచ్చి వెళ్ళు, నీతో కాస్త మాట్లాడాలి అన్నాడు Raghuram. No dad, urgent work, అంత ఇంకా త్వరగా వచ్చేస్తాను. నాతో ఏం మాట్లాడాలి, ఇంపార్టెంటా అని అడిగాడు రానా. ఇంపార్టెంటా అంటే అదేరా, ఎలానూ ఈ ఇయర్ స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, క్యూటీని ఓ మంచి ప్రీకేజీలో జాయిన్ చేసి నువ్వు కూడా ఓ 1 మంత్ పాటు డేట్స్ ఎవరికి ఇవ్వకుండా అద్విని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిరండి. ఎలాగో క్యూటీని చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా, సో మీరు ఆ విషయంలో వరి అవ్వాల్సిన పని కూడా లేదు కదా అన్నాడు రఘురాం. అద్వికి కూడా కాస్త చేంజింగ్ గా ఉంటుంది, పైగా మీ ఇద్దరికి కూడా ప్రైవసీ దొరుకుతుంది. ఏకాంతంగా ఉన్నప్పుడే ఒకరిపై ఒకరికి ఏమైనా అపార్థాలు ఉన్నా తొలగిపోయి ఒకరంటే ఒకరికి నమ్మకాలు బిల్డ్ చేసుకోవడానికి కరెక్ట్ వే ప్రైవసీ, అందుకే చెప్తున్నా అన్నాడు రఘురాం. తండ్రి చెప్తున్న మాటలకు మనసులోనే విరక్తిగా నవ్వుకొని ఓకే డాడ్, ఆలోచిస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు రానా. ఈ ఉల్లిపాయలోడు ఇప్పుడే రావాలా, మళ్ళీ డిస్టర్బెన్స్ మధ్యలో. Okay okay story. హాల్లోనే కూర్చొని రానా కోసం ఎదురు చూస్తున్న అద్వికి రానా ఎంతసేపటికి రాకపోతుంటే అసహనంగా అనిపిస్తుంది. హాల్లో ఒక పక్క క్యూటీ అల్లరి, టీవీలో సౌండ్ మోత మోగిపోతున్నా, అత్త అమ్మల ముచ్చట్లలో పడి కొట్టుకుపోతున్నా ఇవేం పట్టడం లేదు అద్వికాకి. మనసులో రానాని బండ బూతులు తిట్టుకుంటూ, ఇంకా ఎంతసేపు రానా, రాత్రి నీ పాటికి నువ్వు లవ్ you చెప్పేసి నా ఆన్సర్ కూడా వినకుండా నీకు నువ్వే ఏదో ఊహించుకొని వెళ్ళిపోయావు. అరే నేను ఏడుస్తున్నానంటే అది బాధతోనా లేక సంతోషంతోనా అనేది లేకుండా ఏదో కాళిదాసులా అక్కడి నుండి వెళ్ళిపోవడమేనా? కాసేపు నిలబడి ఏమైంది, ఏంటి నీ ప్రాబ్లం అని అడిగే పనే లేదా? నువ్వంటే ఇష్టం లేకుండానే నువ్వు చేసే అల్లరి ఇష్టంగా భరిస్తూ ఉన్నానా? చ, ఇంకెప్పుడు రానా అర్థం చేసుకుంటావురా నా మనసుని అని పిచ్చి కోపంగా మనసులో తనని వచ్చిన తిట్లన్నీ తిట్టుకుంటూ రానా కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంది అద్విక. తన ఎదురుచూపులు ఫలించక రఘురాం గారు ఒక్కరే ఇంట్లోకి వస్తూ కనిపించడంతో ఆయన వెనక చూపులు సారించింది అద్విక. కానీ అద్వి ఎదురు చూపులకు నిరాశ మిగిలిస్తూ రఘురాం గారు ఒక్కరే రావడం, సోఫాలో కూర్చోవడం జరిగిపోయినా రానా మాత్రం రాలేదు. అదేంటి ఇంకా రాలేదు రానా అని చిరాకు పడుతూ ఇంకా కోపంగా కూడా ఉంటే వీలైనంత కూల్గా, అంకుల్ రానా ఎక్కడా, మీతో పాటు మీటింగ్కి రాలేదా అని అడిగింది. లేదమ్మా, ఇప్పటి వరకు అక్కడే ఉన్నాడు. ప్రెస్ వాళ్ళు వెళ్ళగానే ఏదో అర్జెంట్ వర్క్ ఉంది అని బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పాడు రఘురాం. అదేంటి నాతో ఒక్క మాట మాత్రం కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడా, ఏంటి అంత అర్జెంట్ వర్క్ అని ఆలోచిస్తూ అనుకుంది అద్విక. ఏంటండి అప్పుడే వాడు బయటకు కూడా వెళ్ళిపోయాడా, మరి టిఫిన్ చేయలేదుగా అంది అనుమానంగా కౌసల్య. అవును కదా, బ్రేక్ఫాస్ట్ కూడా చేయనంత బిజీగా ఏం చేయడానికి వెళ్ళినట్టు అని మనసులో అనుకుంటూ, సరే ఆంటీ నేను కాసేపు మా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అక్కడి నుంచి వెళ్ళిపోయింది లేచింది అద్విక. సరే అద్వి వెళ్ళు అని తనని పంపించి రానా అంత అర్జెంటుగా ఎక్కడికి వెళ్ళాడు అని మరోసారి భర్తను అడిగింది కౌసల్య. లిఫ్ట్ వరకు వెళ్లేదల్లా రఘురామ్ గారి ఆన్సర్ కోసం నడకను ఆపి కొంచెం వెనక్కి తిరగకుండానే చెవులను ఇటు పెట్టింది అద్విక. ఏమో కౌసల్య, నాకు కూడా తెలియదు, ఎక్కడికి అని అడిగితే అర్జెంట్ వర్క్ అన్నాడు, నేను ఊరుకున్నాను అని చెప్పాడు రఘురామ్. రఘురామ్ ఆన్సర్తో అద్విలో చిరాకుని మరింత పెంచేయగా అక్కడి నుంచి కోపంగా లిఫ్ట్లోకి దూరింది అద్విక. రూమ్లోకి వెళ్ళగానే రానాకి ఫోన్ చేయడానికి తన ఫోన్ కోసం వెతికి వెంటనే రానా నెంబర్కి కాల్ చేసింది. కార్లో ఉన్న రానా అద్వి నెంబర్ చూసి కాల్ లిఫ్ట్ చేసి, హా అద్విక చెప్పు అన్నాడు. రానా నుండి డార్లింగ్ డార్లింగ్ అన్న పిలుపు కాకుండా అద్విక అని పిలుపు వినబడగానే కోపంగా మారిపోయి ఉక్రోషంతో, ఏం లేదు బై మిస్టేక్ కాల్ అని చెప్పి కాల్ కట్ చేయబోయి మళ్ళీ ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది అద్విక. చిన్న పనుండి బయటకు వచ్చాను అద్విక, అది అవగానే వచ్చేస్తాను అన్నాడు రానా. రానా నోట్లోంచి పదే పదే వస్తున్న తన పేరు ఎందుకో నచ్చట్లేదు ఆమెకి. ఆ క్షణం కోపంగా కాల్ కట్ చేసి వెనక్కి వాలింది అద్విక. సడన్ గా కాల్ అలా కట్ అవ్వడంతో ఓసారి ఫోన్ని చూసుకుని ఊరుకున్నాడు రానా కూడా. ఇక మళ్ళీ కాల్ చేసే ప్రయత్నం చేయలేదు. కాసేపు ఆలోచనల తర్వాత మళ్ళీ ఛా, ఎందుకు నాకంత కోపం అసలు, సరేలే ఇది కూడా ఒకందుకు మంచిదే, నా ప్రేమను తెలిపేందుకు సమయం దొరికింది అనుకుని తన ప్లాన్స్ ని ఇంప్లిమెంట్ చేయడంలో మునిగిపోయింది అద్విక. రానా అలా మార్నింగ్ వెళ్ళి ఎప్పుడో సాయంత్రానికి గాని ఇంటికి రాలేదు. అప్పటి వరకు అద్వి కూడా అసలు కిందకే రాలేదు, ఒక్కసారి లంచ్ టైంలో తప్ప.
ఉదయం నుండి బిజీగా ఉన్న రానా ఇంటికి వచ్చేసరికి మొహం అంతా వాడిపోయి చాలా దిగులుగా కనిపించింది. ఇంట్లోకి వస్తూనే తన మొహం చూసిన కౌసల్య, నాన్న ఏంట్రా నీ మొహం ఏంటి అలా ఉంది, ఏమైంది అని కంగారుగా అడిగింది కౌసల్య. నథింగ్ మామ్, నేను బానే ఉన్నాను అన్నాడు రానా తప్పించుకునేందుకు ముభావంగా. అసలు నువ్వు మధ్యాహ్నం లంచ్ చేసావా రానా? ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అడిగింది తల్లి. ఇంపార్టెంట్ వర్క్ ఉండి బయటకు వచ్చాను మమ్మీ, వెళ్ళాను మమ్మీ, కొంచెం బిజీగా ఉండడం వల్ల లంచ్ కూడా చేయలేదు అని చెప్పాడు రానా. ఛా, అదేంటి నాన్న, ఎంత బిజీగా ఉన్నా లంచ్ స్కిప్ చేస్తారా ఏంటి అని చిరుకోపంగా మందలించి, నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసిరా, నీకోసం వేడివేడిగా స్నాక్స్ చేసి తీసుకొస్తాను అని చెప్పింది కౌసల్య. ఓకే మామ్ అని చుట్టూ చూస్తూ, మామ్ క్యూటీ అద్వి ఎక్కడ, ఇంట్లో ఎక్కడ కనబడట్లేదు అన్నాడు రానా. క్యూటీని మీ డాడీ బయటకు తీసుకెళ్లాడు, ఇక అద్వి ఏమో రూమ్ లోనే ఉంది, ఇవాళంతా బ్రేక్ఫాస్ట్ లంచ్ కోసం తప్ప బయటకే రాలేదు తను అని చెప్పింది కౌసల్య. హో అవునా మామ్ అంటూ ఇదంతా రాత్రి తాను ప్రపోజ్ చేసినందుకేనేమో అని మనసులో అనుకుని బాధపడుతూ, సరే మామ్ నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని వెళ్ళిపోయాడు. రానా వచ్చేసరికి అప్పటి వరకు తనకి తన లవ్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఎలా తెలపాలా అని రిహార్సల్స్ చేసుకున్న అద్విక మధ్యాహ్నం నుండి అసలు పడుకోకుండా ఆలోచిస్తూనే ఉంది. సరిగ్గా అతను వచ్చే ముందే అలా బెడ్ మీద వాలగానే ఆలోచిస్తూనే కళ్ళు మూసేసరికి నిజంగానే నిద్ర పట్టేసింది అద్వికాకి. రానా రూమ్ లోకి రాగానే ఏసీ కూడా వేసుకోకుండా పడుకున్న అద్వికి చిరు చెమటలు పడుతుంటే అడుగు లోపల పెట్టడంతోనే వేడిగా అనిపించిన రానా, ఇదేంటి ఏసీ కూడా పెట్టుకోకుండా నిద్రపోయింది అనుకుని ఏసీ వేసి అడ్జస్ట్ చేసి అద్వి వైపు తిరిగేసరికి అప్పటి వరకు సరిగ్గా నిద్రలోకి జారుకొని తాను చల్లని హాయినిస్తుంటే ఇంకా ప్రశాంతంగా బజ్జుంది. అది చూసి రానా పెదాలపైన నవ్వు వచ్చి ఆమె దగ్గరకు వెళ్లి నుదుటి మీద ముద్దు పెట్టుకుని మరోసారి తన మొహం చూసి వెంటనే దూరం జరిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు రానా. రానా తనకు అతి దగ్గరగా వచ్చినప్పుడే మేలుకున్న అద్వి అతను ఏం చేస్తాడో చూడాలి అన్న ఆలోచనలతో కళ్ళు తెరవకుండా నిద్ర నటించింది. రానా ముద్దు పెట్టుకున్నప్పుడు తన మనసులో ఆనందం, అమ్మయ్యా నా మీద రానాకి కోపం రాలేదు, నిజంగానే ఏదో పనుండి బయటకు వెళ్ళాలే అనుకుని సంతృప్తి పడేలోపు వెంటనే తనకు దూరం జరిగాడు రానా. ఇదేంటి ఒక్క ముద్దుకి ఆగే రకం కాదేనా రానా అని మనసులో సందేహిస్తూ ఉండగానే రానా టవల్ తీసుకుని వాష్రూమ్ లోకి వెళ్ళడం కూడా జరిగిపోయింది. అతను వాష్రూమ్ డోర్ లాక్ చేస్తున్నట్టు సౌండ్ విని కళ్ళు తెరిచి టక్ మని బెడ్ మీద నుంచి లేచి కూర్చుంది అద్విక. ఇక తాను అనుకున్న ప్లాన్ సక్సెస్ చేయడానికి ఎవరికో మెసేజ్ చేసి రానా వచ్చేసరికి తన కబోర్డ్లోంచి ఆమెకి ఇష్టమైన కలర్ షర్ట్ జీన్స్ తీసి పెట్టింది రానా కోసం. అలాగే తన కోసం కూడా మంచి శారీ తీసి డ్రెస్సింగ్ రూమ్ లో పెట్టుకుని వచ్చి అతను బయటకు రావడం కోసం ఎదురు చూస్తుంది.
10 నిమిషాల తర్వాత ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన రానాకు బెడ్ మీద కూర్చొని ఉన్న అద్విని చూస్తూ హాయ్ అద్విక అన్నాడు. మళ్ళీ అద్విక అని మనసులో అనుకుని గుర్రున చూసింది అద్వి. ఇదేంటి ఇలా చూస్తుంది, నిన్నటి మ్యాటర్ ఇంకా మర్చిపోలేదా ఏంటి అనుకుని గమ్మున తన డ్రెస్ కోసం కబోర్డ్ ఓపెన్ చేస్తున్న రానాని చూసి ఇక్కడ అంది తను తీసిపెట్టిన డ్రెస్ వైపు చూపిస్తూ అద్విక. ఆ డ్రెస్ చూసిన రానా ఇదా అని ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఇప్పుడెందుకు అద్విక ఈ డ్రెస్ అన్నాడు. మళ్ళీ మళ్ళీ తన పేరు రానా నోటి వెంట వినిపిస్తుంటే పిచ్చి పీక్స్ లోకి వెళ్ళిపోయి కోపంగా రానా ముందుకు వెళ్ళి ఏ చెప్తే గాని వేసుకోవా అంది సీరియస్ గా. ఇక ఆ చూపుకే దడుచుకున్న రానా ఎందుకు వేసుకోను, వేసుకుంటాను, కానీ నైట్ టైం కంఫర్ట్ కాదు కదా అని నసుగుతుంటే ఏం కాదు, ఇప్పుడు నువ్వు ఇదే డ్రెస్ వేసుకో, మనం బయటకు వెళ్ళాలి, రెడీగా ఉండు, నేను ఫ్రెష్ అయి వస్తాను అంటూ డ్రెస్ తీసుకుని వాష్రూమ్ లోకి వెళ్ళింది అద్విక. వెళ్తున్న అద్విని చూస్తూ ఇప్పుడా, ఇప్పుడెక్కడికి అనుకుంటూనే అద్వి తీసిపెట్టిన డ్రెస్ వేసుకుని రెడీ అవుతున్నాడు రానా. అద్వి కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి అద్దం ముందే ఉన్న రానా కనీసం ఆమెను దేకను కూడా దేకకుండా ఆమె బయటకు రావడమే తల పక్కకి తిప్పుకున్నాడు. అసలే పిచ్చి కోపంలో ఉన్న అద్వికి రానా బిహేవియర్ ఇంకా పిచ్చి లేపిస్తుంటే అదే కోపంలో డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్లి ఢబ్ మని డోర్ని ఒక్క తన్ను తన్నింది కోపంగా. డిటిఎస్ ఎఫెక్ట్స్ లో వినిపించిన సౌండ్ కి వామ్మో ఇదేంటి ఎంత కోపంగా ఉంది, లవ్ you చెప్తే నచ్చితే ఓకే అనాలి, లేకపోతే లేదు అనాలి, అంతేగాని ఇదేంటి చంపేసేలా ఆ చూపేంటి అనుకుని రెడీ అవుతుంటే కాసేపటికి డోర్ తెరుచుకుని బయటకు వచ్చింది అద్విక. అప్రయత్నంగానే కళ్ళను అటువైపు మరల్చిన రానాకు బ్లాక్ కలర్ శారీలో సింగిల్ ఫిల్ డ్రాపింగ్ పవిటతో గోల్డెన్ కలర్ బ్లౌజ్, మెడలో సన్నని బ్లాక్ బీడ్స్ నెక్ సెట్, ఒక్క చేతికి బ్లాక్ మెటల్ బ్రేస్లెట్, మరో చేతికి బ్యాంగిల్, లూజ్ హెయిర్ మొత్తమంతా ఒకే వైపు వేసేసరికి తెల్లని పాలమీగడ లాంటి మెడ ఊరిస్తూ ఉంటే కళ్ళను అద్వి మీద నుండి తిప్పడానికి బ్రహ్మదేవుడు కనిపిస్తున్నాడు రానాకి. వామ్మో ఇదేంటి, నిన్నేమో అంత ఏడ్చి గీపెట్టి నేను వద్దని చెప్పకనే చెప్పి ఇప్పుడేమో ఇలా టెంప్ట్ చేస్తుంది అని మనసులోనే అనుకుని గిటగలు మింగుతూ టక్కున తల తిప్పేసి అద్విక నేను రెడీ, ఎక్కడికో వెళ్దామన్నావు అంటూ పక్క చూపులు చూస్తూ అన్నాడు రానా. హా వెళ్దాం, నేను కూడా రెడీ అని అద్వి కావాలని రానా ముందుకు వెళ్ళి అతన్ని అంటుకున్నట్టే నిలబడి మిర్రర్లో తనను తాను ఓసారి చూసుకుంటుంటే ఆమె ఒంటి నుండి వచ్చే సువాసనకి రానా మనసు వద్దన్నా అదుపు తప్పి ఆమెను చుట్టుకోమని పోరు పెడుతుంది. రానా తిప్పల్ని అద్దంలోంచి గమనిస్తూనే ఉన్న అద్వి ముసిముసిగా నవ్వుకుంటూ సడన్ గా వెనక్కి తిరిగి వెళ్దామా మిస్టర్ రణ్వీర్ అద్విక అన్నాడన్న కచ్చతో అంది. సడన్ గా వెనక్కి తిరగడంతో అప్పటి వరకు ఓ ట్రాన్స్ లో ఉన్న రానా అద్వి మాయలోంచి బయటకు వచ్చి హా అద్విక వెళ్దాం, కానీ 1 minute అంటూ కబోర్డ్ ఓపెన్ చేసి అంతకుముందు తాను తీసుకొచ్చిన పేపర్స్ ని అద్విక చేతిలో పెట్టాడు రానా.
సడన్ గా కొన్ని పేపర్స్ చేతిలో పెట్టడంతో ఆశ్చర్యంగా వాటిని చూసింది అద్విక. ఏంటి రానా ఇది అంది చేతిలో ఉన్న డివోర్స్ పేపర్స్ ని చూస్తూ. ఆశ్చర్యం ప్లస్ కోపం ప్లస్ బాధ వల్ల వస్తున్న కన్నిటిని ఆపుకుంటూ. కనిపిస్తున్నాయి కదా అద్విక అన్నాడు రానా బాధగా. అదే ఇప్పుడెందుకు అంది అద్విక ఆశ్చర్యంగా. అంటే నీకు నాతో లైఫ్ పంచుకోవడం ఇష్టం లేదు కదా, మన పెళ్లికి ముందే నువ్వు అన్నావు కదా అద్విక 6 months మాత్రమే నాతో ఉంటానని, ఆ తర్వాత అని ఇంకా అక్కడికే ఆపేశాడు రానా. ఇప్పుడు నాకు డివోర్స్ కావాలని నేను నీకు చెప్పానా రానా? అంటే మరి నేనంటే నీకు ఇష్టం లేదుగా అద్విక అని నేను నీకు చెప్పానా? నువ్వంటే నాకు ఇష్టం లేదని నీకు చెప్పానా అడిగింది అద్విక. రానా మెరిసే కళ్ళతో, అంటే ఇష్టమేనా? మరి నిన్న నేను ప్రేమని చెప్తుంటే నువ్వు ఏడ్చావు కదా అద్విక, అందుకే నేనంటే నీకు ఇష్టం లేదు అనుకున్నా అని చెప్తుంటే మళ్ళీ అద్విక అనడంతో ఇంకా కోపాన్ని ఆపుకోలేని అద్విక రానా జుట్టు పట్టుకుని, అద్విక ఏంట్రా అద్విక, డార్లింగ్ అనేవాడివి కదా, మరి ఇప్పుడు ఏం మాయరోగం అని అద్విక అంటున్నావు అని కోపంగా తిట్టింది. ఆ అద్వి నా జుట్టే అరిచాడు రానా. అదిగో మళ్ళీ అద్వి అంటావా, అద్వి అంటావా అని జుట్టు పట్టి రానా తలని రుబ్బురోలు పత్రంలా తిప్పేసింది పాపం. అద్వి అని ఆగిపోయి అనబోయేవాడు ఆగిపోయి, వామ్మో మళ్ళీ డార్లింగ్ అంటే ఇంకేం చేస్తుందో అని భయంతో డా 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 అని తడబడుతుంటే, డా డా ఏంటి పూర్తి చెయ్యి అంది భద్రకాళిలా. రానా కొద్దిగా భయపడుతూనే, డార్లింగ్ ప్లీజ్ నా జుట్టు వదలవి, అంత పెద్ద స్టార్ అయ్యుండి నాకు జుట్టు లేకపోతే బాగోదు, వదులు డార్లింగ్ అన్నాడు రానా. రానా జుట్టు వదిలి చీర కొంగును నడుమున దూపుతూ అద్వి ఆవేశంగా ఊపిరి వదులుతూ, ఇప్పుడు చెప్పు ఈ డివోర్స్ పేపర్స్ ఏంటి అంది కోపంగా. అంటే నువ్వన్నావుగా 6 నెలల్లో నాలో మార్పు నీకు నచ్చకపోతే డివోర్స్ ఇస్తానని అనగానే, అయితే ఇప్పుడు నేను నిన్ను నమ్మలేదంటావా, లేక నువ్వు నాకు నచ్చలేదంటావా? నచ్చకుండానే నువ్వు మూతి ముద్దులు పెడుతుంటే నిన్ను రెండు పీకకుండా సైలెంట్గా ఎంజాయ్ చేశాను అంటావా అని కోపంగా అడుగుతున్న అద్వి ప్రతి ప్రశ్న నిజమే అవ్వడంతో సైలెంట్గా ఉన్నాడు రానా. ఇలా సైలెంట్గా ఉండకు రానా, నాకు తిక్కలేస్తుంది, చెప్పు అంది అద్వి సీరియస్గా. అది కాదు డార్లింగ్, మరి నేను నిన్న నా లవ్ గురించి చెప్తే అయితే ఎస్ అనాలి, లేదంటే నో అనాలి, అంతేకాని నువ్వు ఎందుకు ఏడ్చావు అడిగాడు రానా. అంటే నీకు నేనంటే ఇష్టం లేకనే కదా ఏడ్చావు, అందుకే అలా అనుకున్నాను. నిజం చెప్పు డార్లింగ్, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేస్తున్నట్టేనా? మరోసారి నమ్మకం లేక అడిగాడు రానా. రానా అలా డైరెక్ట్గా అడగడంతో అద్వి మళ్ళీ సిగ్గుల మొగ్గవుతూ కళ్ళు వాల్చేసి, అని తలని నిలువునా ఊపింది. అద్వి ఆన్సర్కి రానా పిచ్చ హ్యాపీగా, నిజమా డార్లింగ్, మరైతే నిన్నెందుకు ఏడ్చావే అని అడిగాడు రానా. మళ్ళీ రానా ఏడ్చావు అనడంతో కోపంతో, ఒరేయ్ నేను నిన్న ఏడ్చానా, అవి ఆనందంతో వచ్చిన కన్నీళ్లు రా, అప్పుడంటే మాట్లాడలేదే అనుకో, మళ్ళీ అయినా నా ఒపీనియన్ అడగాలి కదరా అంటూ రానా జుట్టు పట్టుకుని పీకేస్తూ వీపు మీద దబా దబా బాధేసింది అద్విక. అబ్బా డార్లింగ్ ఆపవి అంటూ రానా ఎంత అరిచినా అద్వి వినకపోతుంటే అద్వి తనను వంగోబెట్టడం వల్ల రానాకి కరెక్ట్గా అందుబాటులో ఉన్న అద్వి నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా ముద్దు పెట్టేశాడు ఆ చోటే. అంతే, ఇక దెబ్బకి అద్వి స్టాచ్యూలా బిగుసుకుపోయింది పాపం. రానా నవ్వుతూ మరోసారి అక్కడే ముద్దు పెట్టి అద్విని పూర్తిగా స్టాచ్యూని చేసి పైకి లేచి ఆమె చెంపల కింద చేతిని పెట్టి ఫేస్ను చేతుల్లోకి తీసుకుంటూ, డార్లింగ్ నువ్వు నన్ను ఓకే చేసావా? నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది డార్లింగ్. నువ్వు ఎక్కడ నాకు దూరం అవుతావో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని గట్టిగా ఆనందంగా అడిగేస్తుంటే, నిజానికి ఈ డివోర్స్ పేపర్స్ నీ చేతుల్లో పెట్టాను కానీ నువ్వు ఎక్కడ ఓకే చేస్తావేమో అన్న భయంతో నా గుండె చూడు ఎంత స్పీడ్గా కొట్టుకుంటుందో అని అద్వితలను అతని గుండెలకు ఆనించుకున్నాడు రానా. లబ్డబ్ లబ్డబ్ అని వేగంగా వినిపిస్తున్న అతని గుండె సవ్వడి అద్వి చేతులు అతన్ని చుట్టుకోవడంతోనే హృదయ స్పందనలోని వేగం నెమ్మదించి లయబద్ధంగా వినిపిస్తున్న తన గుండె చప్పుడు ఆమె చెవులకి శ్రావ్యమైన రాగంలా వినిపిస్తూ అప్పటి వరకు ఆమె పడిన ఆవేశాన్ని కరిగించింది. అతని ప్రేమకు ఆమె అంగీకారం తెలిపేందుకు స్త్రీ సహజమైన సిగ్గుదొంతరలు అడ్డుపడుతుంటే తన చుట్టూ అల్లుకున్న చేతులలో పట్టు బిగించి తన్మయత్వంతో ఆమెను తడిమేస్తుంటే ఆమె స్పర్శలో తేడాను ఇట్టే గమనించేశాడు రానా. ఆమెను వదలకుండానే మెడ మీద ముద్దులు పెట్టేస్తూ, thank you darling, thank you so much రా అన్నాడు ప్రేమగా. అద్వి తనను వదిలి కాస్త దూరం జరిగి ఆమె చేతుల్లో ఇంకా ఉన్న పేపర్స్ని చూపిస్తూ, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యకు రానా అంది చాలా కోపంగా. నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నాకు కష్టమైనా నీకు దూరం అవుదామని అనుకున్నానే కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు డార్లింగ్. అద్వి చేతిని అతని చేతిలోకి తీసుకుని, ఎప్పుడూ ఇక ఈ చేతిని వదలను, నన్ను నమ్ము డార్లింగ్, ప్రామిస్ అన్నాడు రానా హానెస్ట్లీ. నేను కావాలనుకున్న ప్రేమ రానా నువ్వు, ఎప్పటికీ నీలో ఈ ప్రేమని చూడలేనేమో అని నాలోనే నేను దాచుకున్న ప్రేమవి నువ్వు, కలలో కూడా పొందలేను అనుకున్న ప్రేమవి నువ్వు. అలాంటిది నేను కోరుకున్న నా ప్రేమ ఈ రోజు ఇలా నిజంలా మారి నా కళ్ళెదురుగా ఉంటే కాదని దూరం చేసుకోలేను అంది అతని వైపు ప్రేమగా చూస్తూ. అద్వి ఏమంటుందో అర్థం కాక ఆశ్చర్యంగా చూశాడు రానా.
ఏంటి అలా చూస్తున్నావు? ఓ, నా ప్రేమ అన్నానా? నిజం రానా, నేను కోరుకున్న నా తొలి ప్రేమ నువ్వు. నిన్ను హీరోగా చూసినప్పుడే నీ యాటిట్యూడ్ నచ్చి నాలో మొదలైన ఇష్టం ఎప్పుడైతే నీకు అతి దగ్గరగా వర్క్ చేసే అవకాశం వచ్చిందో అప్పుడు నీ కోపం, నీ పంతం, నీ యాటిట్యూడ్ వల్ల అది ఆ ఇష్టం దగ్గరే ఆగిపోయేలా చేసింది. నీ దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు నీ గురించి కొద్ది కొద్దిగా తెలుసుకున్నా. నీ అలవాట్లు, ఒక చిన్న గొడవ వల్ల నువ్వు నా మీద పెంచుకున్న పంతానికి నువ్వంటే ఉన్న ఇష్టం స్థానంలో కొద్ది కొద్దిగా కోపం, చిరాకు మొదలైంది. ఏ రోజైతే నువ్వు నాతో నా ఇష్టం లేకుండా బలవంతంగా కలిశావో ఆ కోపం కాస్త చిరాకు, అసహ్యంగా మారిపోయాయి. జీవితంలో నిన్ను క్షమించకూడదని అనుకున్నాను. నీ ప్రతిరూపమైన క్యూటీని నా కడుపులో మోస్తున్నప్పుడు కూడా నా జీవితంలో నాకంటూ ఉన్న ఏకైక శత్రువి నువ్వు అనుకున్నాను. నీ వల్ల మా నాన్నని కోల్పోయినప్పుడు నిజంగా నువ్వు నా ముందుంటే చంపేద్దామన్నంత కసి పుట్టింది. తర్వాత పరిస్థితులు నా కోపాన్ని కరిగించాయి. నీ మీద ఉన్న అసహ్యాన్ని మాత్రం దూరం చేయలేకపోయాయి. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఓ నిర్ణయానికి వచ్చాను. అసలు నువ్వనేవాడివి నా జీవితంలో లేవని, ఇక రావని, వచ్చినా నిన్ను నేను ఆహ్వానించకూడదు అని నాలో నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. కానీ మళ్ళీ అనుకోని తుఫానులా నా కళ్ళ ముందుకు వచ్చావు. అంత జరిగినా నీలో పశ్చాత్తాపమే లేదు. ఎంతో హ్యాపీగా నువ్వు నీ లైఫ్ లీడ్ చేస్తున్నావు. నీ మీద పెంచుకున్న కోపానికి, అసహ్యానికి నీ నవ్వులు, నీ యాటిట్యూడ్, నీ లైఫ్ స్టైల్ అన్నీ మళ్ళీ ఆజ్యం పోసాయి నాలో కోపానికి. అందుకే 3 సంవత్సరాల తర్వాత నిన్ను మళ్ళీ అరకులో చూసినప్పుడు అసలు నువ్వెవరో కూడా తెలియనట్టు, అసలు నీకు నాకు సంబంధమే లేనట్టు ఉందామనుకున్నా. కానీ నువ్వేం చేశావు అని ఆవేశంగా అడిగింది అద్వి. పాపం మరోసారి బలవబోతున్నాడు మన సూపర్ స్టార్ రానా గారు. నెక్స్ట్ ఎలా ఉండబోతుందో అద్విలోని ఆవేశం. వింటూనే ఉండండి యూ ఆర్ మై డెస్టినీ.